కడప జిల్లా పర్యటనలో ఏపీసీసీ చీఫ్ మరియు కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి షర్మిల తన మేనత్త విమలపై షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. విమల మాకు మేనత్త, మేము ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు. వివేక హత్య విషయంలో మేము ఆరోపణలు చేయడం లేదు. సిబిఐ చూపించిన ఆధారాలు మాత్రమే మేము ఎత్తి చూపిస్తున్నాం. ఆధారాలు ఉండబట్టే మాకు తెలిసింది, అందుకే మేము మాట్లాడుతున్నాం. ఈ హత్య రాజకీయాలు ఆగాలని కొట్లాడుతున్నాం. హంతకులు చట్టసభలో వెళ్లొద్దని పోరాటం చేస్తున్నాం. విమలమ్మ కొడుక్కి జగన్ వర్క్స్ ఇచ్చారు, ఆర్థికంగా బలపడ్డారు. అందుకే మేనత్త విమల జగన్ వైపు మాట్లాడుతున్నారు. ఇక్కడ చనిపోయింది విమలక్కకు సొంత అన్న వివేక అని తెలుసుకోవాలి. విమలమ్మ వయసు మీద పడింది, అందులోనూ ఎండాకాలం కదా, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతోందని మేనత్త విమలపై షర్మిల మీడియా ద్వారా సంచలన వ్యాఖ్యలు చేశారు.
మేము ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు. విమలమ్మ గారు మా మేనత్తే. కానీ మేము చేస్తున్న ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు. ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము. ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేం మాట్లాడుతున్నాము. మళ్ళీ అన్యాయం జరగకూడదు, మళ్ళీ హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు, ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడటం జరుగుతుంది. విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్స్ ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టే ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానంద రెడ్డి గారు తనకు ఎంత చేశారో అన్న విషయము విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు. వయసులో పెద్దపడ్డారు, వయసు వచ్చింది, మర్చిపోవడం సహజమే, మర్చిపోయినట్టున్నారు. అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. Please ignore it. Thank you.